మనం ఇప్పుడు వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద మనం ఉన్నాం. ఇక్కడ ఎప్పుడు వాహనాలు రద్దీగా ఉంటాయి, కానీ ఇప్పుడు ఒకటి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ పెద్ద బొక్క అనేది పడింది. ఈ యొక్క వెంకటేశ్వరం ఫ్లైఓవర్కి పెద్ద హోల్ అనేది పడింది. దానికోసం ఏంటంటే వెహికల్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. అయితే నిన్న ఇది పడింది, అయినా కానీ ఇప్పటికీ పనులు అయితే ఏమీ చేయలేదు. ఈ బ్యారికేడ్లు పెట్టేసి ఖాళీగా ఆపేస్తున్నారు, కానీ వర్క్ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు మనకి నెల్లూరులో రొట్టెల దర్గా యొక్క పండగ అనేది వస్తూ ఉంది. ఎక్కువ వెహికల్స్ అనేది ఈ దారి గుండానే వస్తూ ఉంటాయి. కడప నుంచి రావాలన్నా, బద్వేలు నుంచి రావాలన్నా సరే, బుచ్చి నుంచి రావాలన్నా సరే, ఎటు నుంచి అయినా సరే ఇది ప్రధానమైనటువంటి దారి. ఇప్పుడు ఇది కానీ మూసేశారంటే ఈ యొక్క వాహనాలన్నీ ఆగిపోయి రద్దీ అనేది అయిపోద్ది. కానీ ఇంతవరకు అధికారులు అనేది ఎవరు రాలేదు. నిన్న జరిగినా కానీ ఎవరు కూడా దీనికి ఏమీ పనులు అనేది స్టార్ట్ చేయలేదు. త్వరగా చేయాలి, ఎందుకంటే దీనివల్ల కోవూరు అంతా కూడా, కోవూరులోకి పెద్ద పెద్ద వాహనాలు వచ్చి లారీలు అనేది ఎక్కువైపోయి ట్రాఫిక్ జామ్ అనేది అయిపోతుంది. అటుపక్క వాళ్ళకి ఇబ్బందే, ఇటుపక్క వాళ్ళకి ఇబ్బందే, కేవలం దీనికోసం. అది దయచేసి ఇదేంటంటే మనకి నెల్లూరులో పొంగూరు నారాయణ నెల్లూరు సిటీకి పోటీ చేశాడు, గెలిచారు. ఆయనకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో ఉండేటటువంటి ప్రాంతం అనమాట ఇది, ఈ ఫ్లైఓవర్ అనేది. అతనైతే అకౌంటబిలిటీతోనే పనిచేస్తాడు, ఫాస్ట్గానే చేస్తాడు. కానీ ఇంతవరకు కూడా ఇక్కడ అధికారులు అయితే రాలేదు, ఎవరు కూడా దీనిని పట్టించుకోలేదు. ఈ పనులు మాత్రం లేట్ చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో లేట్ చేయకూడదు. లేట్ చేశారంటే మాత్రం నెల్లూరు జిల్లాలో చాలామంది అంటే చాలామంది ఇబ్బంది పడతారు. ఇందుకోసం ఏంటంటే త్వరగా త్వరగా పని అనేది పూర్తి చేయాలి. వాహనాలు రాకుండా అక్కడ చూడండి, ఒక క్రేన్ అనేది వచ్చి అక్కడ రాళ్ళన్నీ కూడా పెట్టడం అనేది జరిగింది. ఆ బయట కూడా ఏంటంటే గేట్లు వేసేసారు, వాహనాలు రాకుండా రోడ్డు అంతా కూడా ఖాళీ అయిపోయింది. దయచేసి త్వరగా ఈ పనులు పూర్తి చేయకపోతే మాత్రం చాలామంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. త్వరగా పూర్తి చేయాలని ఇక్కడ ఉండేటువంటి స్థానికులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మాట అనేది చెప్పడం అనేది జరుగుతుంది. అది.